హలో, సారీ మా, నీకు చెప్పలేదు.
ఎక్కడున్నావు?
ఫ్రెండ్స్తో చిన్న పార్టీ.
నాకు చెప్పకుండా పార్టీ చేసుకునే ఆ కొత్త ఫ్రెండ్స్ ఎవరో?
కొత్త ఫ్రెండ్స్ కాదు, మన రామకృష్ణ వాళ్ళే.
మన రామకృష్ణ వాళ్ళతోనా?
ఓ, అందరు కలిసి ఒకే చోట మందు కొడుతున్నట్టున్నారు. ఆది కూడా అక్కడే ఉంటాడు. ఇటీ క్లాస్ పిక్తా. ఫోన్ కట్ చేశారు.
హే అర్జున్, వీడికి పెళ్ళై ఒక పాప ఉంది, వీడి వైఫ్ ప్రెగ్నెంట్. వీళ్ళిద్దరికీ లెక్కలేని గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు. చూసాం లేరు. What's happening to you man?
నాకు పెళ్లికి సెట్ అవ్వదు సార్.
మా అందరికి సెట్ అయింది కదా
సార్. మనం 2 లైఫ్స్ లీడ్ చేస్తున్నాం. ఒకటి అబద్ధం, ఇంకోటి నిజం.
బుద్ధ.
అబద్ధం అందరికీ తెలుసు, నిజం మనం బయటికి చెప్పలేం. నన్ను నమ్మొచ్చే అమ్మాయికి అబద్ధం చెప్పడం నాకు ఇష్టం లేదు సార్.
కమాన్ అర్జున్, నమ్మి వచ్చిన అమ్మాయి అర్థం చేసుకుంటుంది, తనకి నిజం చెప్పక్కర్లేదు. అర్థం చేసుకున్న అమ్మాయి నమ్ముతుంది, తనకి అబద్ధం చెప్పక్కర్లేదు. That's all very simple. Why you want to complicate yourself?
మనకు అలాంటి అమ్మాయి ఎప్పుడు దొరకాలి సార్?
దొరుకుతుంది, వెతుకు, సర్చ్ ఫర్ it. మనకది కదా పని.
ఎగ్జాక్ట్లీ.
నీకు ఏం కాదు.
ఏమైంది?
బాబీ వారం రోజుల నుంచి తినట్లేదు, పడుకోవట్లేదు. నైట్లో మూలుగులు, పొద్దున్నేమో అరుపులు.
నైట్ మూలుగంటే అంటుందా?
Exactly doctor.
అప్పుడప్పుడు తోకెత్తుతాడా?
నేను రాగానే డాక్టర్.
నేను మాట్లాడేది జంతువుల గురించి. మూలిగినప్పుడు కాలెత్తుతాడా?
Whole night doctor.
Whole నైటా? చూడటానికి చిన్నదైనా సో స్ట్రాంగ్గా.
మెడిసిన్ ఏమైనా?
ఇది మెడిసిన్తో తగ్గేది కాదు. వయసుకు వచ్చింది కదా, స్త్రీ స్పర్శ కోరుకుంటున్నాడు.
అంటే
అంటే ఇప్పుడు మనకి డేటింగ్ ఎలా ఉంటుందో అలాగే డాగ్స్కి మేటింగ్ ఉంటుందన్నమాట.
మరిప్పుడు ఏం చేయాలి డాక్టర్?
దీంట్లో రెండు ఉన్నాయమ్మా. ఒకటి ఆడకుక్కను చూసి ఫస్ట్ ఎయిడ్ చేయించడం, లేదంటే ఫసాక్.
ఫసకా? అదేంటి?
ఇవి జాతి కుక్కలు. ఆడకుక్క కూడా సేమ్ జాతే ఉండాలి. ఏ కుక్క పడితే ఆ కుక్కని కల్పిస్తే ప్రాణానికే ప్రమాదం. Rare breed.
కానీ ఇంత పెద్ద సిటీలో సేమ్ జాతిని ఎక్కడని వెతుకుతాం డాక్టర్?
కుక్కల కోసం మీరు వెతకని అవసరం లేదు. మా పప్పికి 500 ఇచ్చేస్తే అడ్రస్ ఇస్తుంది.
పప్పియా?
పప్పి అంటే కుక్క అనుకుంటున్నారా? <laughs> My receptionist.
Oh Yes doctor.
Puppy. Yes, వెళ్ళండి, పట్టుకో.
Thank you doctor.
డాక్టర్ చెప్పింది ఈ అడ్రస్సేనా?
అడ్రస్ అయితే కరెక్టే. ఎక్స్క్యూజ్ మీ, మీరా?
వీళ్ళేంటి ఇక్కడ?
మీ ఇల్లా ఇది?
అలాంటిదే, రండి.
అమ్మయ్యా, come. Nice place. Oh so cute. అచ్చు మా బాబీలానే ఉంది. Oh baby, so cute. What's name?
పెక్కో.
నేను మీకోసం రాలేదు, దీనికోసం వచ్చాను. యాక్చువల్లీ నా దగ్గర కూడా సేమ్ బ్రీడ్ మేల్ డాగ్ ఉంది, బాబీ. డాక్టర్ మీటింగ్ సీజన్ అని మీ అడ్రస్ ఇచ్చారు. పని అవ్వకపోతే డాక్టర్ కట్ చేస్తా అన్నారు. A dog is a man's best friend అంటారు కదా, వాళ్ళ మనసు అర్థం చేసుకొని మీటింగ్ చేద్దామని వచ్చాను.
I'm sorry, I'm not interested.
Interest మీకెందుకు, దీనికుంటే చాలు.
దానికే ఇంట్రెస్ట్ లేదు.
మీకెలా తెలుసు?
మీరే అన్నారు కదా dog is a man's best friend అని.
రామకృష్ణ గారు, ఈ రోజు డ్రై డే అంటే మన ఇంట్లో బాటిల్స్ ఏమైనా? నువ్వేంటి ఇక్కడ?
నువ్వా?
అవును నువ్వే. బీర్ బేబీ తప్పుకో. ఏంటి ఇక్కడ?
మా బాబీ నైట్ అంతా అరుస్తూనే ఉన్నాడు.
జాస్ పీక్ పిసికేస్తే రెస్ట్ ఇన్ పీస్ అయిపోద్ది.
అయ్యో, అవే మాటలండి. మీ కుక్కని మా బాబీతో ఒక్క గంట వదిలేస్తే ఆడుకుంటుంది.
అవ్వా, ఇదేంటి రామకృష్ణ గారు, ఈవిడి కోపం మొత్తం అంతా ఆడుకుంటుందా? వీళ్ళకి కుక్క కోరికొస్తే మన కుక్కను వాడేసుకుంటుందా?
అయ్యో అలా ఏం కాదండి.
చూడండి, నేను దీన్ని ఏదో కంపెనీ కోసం పెంచుకుంటున్నాను. దీన్ని మీటింగ్ పంపిస్తే దీన్ని కడుపు వచ్చే పిల్లలు పుడితే అవన్నీ చూసుకున్నంత టైం నాకు లేదు.
అది కాదండి, గొడవలుంటే మనం మనం చూసుకోవాలి. కుక్కలేం చేశాయి?
ఎలవమ్మా, ఇదేదో ఆ రోజు మా దగ్గర బీర్లు తీసుకుని డబ్బులు ఇవ్వకుండా సెక్యూరిటీతో అందరూ చూస్తుండగా మమ్మల్ని బయటకి గంటే అప్పుడు ఉండాలి బుద్ధి.
ఇటువంటి
ఎలా
ఏయ్ ఏంటి ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావు?
అది కాదు.
ఢిల్లీ మొత్తంలో ఈ జాతి ఆడకుక్కుని ఒక్కడి దగ్గరే ఉందనుకుంటున్నావా?
అయితే వెళ్ళమనండి రామకృష్ణ గారు, మధ్యలో మనకి బిల్డప్స్ ఏంటి?
సరేరా, చూసుకుందాం.
అలాగేనండి, వెళ్ళిపో వెళ్ళిపో
అలాగే.
వెళ్ళండి.
వెళ్ళిపో అమ్మా, మాకు అంత చూసుకోవడానికి టైం లేదు. మేము అర్జెంట్గా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి బాటిల్ సెట్ చేసుకోవాలి.
Good boy. ఒక్కొక్క అడ్రస్కి 500 అవుతుంది.
నాతో మీరు వస్తే 5000 ఇస్తా.
5000? Okay, thank you. Bobby వస్తుంది, స్నూపీ ఫ్రెష్.
ఏజ్ ఎంత?
3 months.
Doctor, ఇది మరీ చిన్నది, చైల్డ్ అబ్యూస్ కేసు అవుతుందేమో. Let's go.
Oh
Thank you. What happen?
చూసించాలి రండి.
ఎస్, చిన్నదే.
डॉक्टर कैसे हैं आप?
Good good.
Hi.
Hi.
అదిగో నీ ఐటమ్ వచ్చింది.
Male Daga?
పేరు ఏజ్ మెన్షన్ చేశాను కానీ మేలా ఫీమేలా అనేది మెన్షన్ చేయలేదు. ఈసారి దీంతో అడ్జస్ట్ అయిపోదా?
ఛీ.
ఇది కేస్ సెక్స్ అవుతుంది డాక్టర్.
తప్పులేదని సుప్రీంకోర్టు కూడా చెప్పింది కదా. ఓ ఐషు.
ఐషునా?
బాగా పరిచయం అయితే పూర్తి పేరుతో పిలవడం నాకు అలవాట్లేదు.
బాగా పరిచయం అయ్యాక ఫీజు ఇవ్వటం నాకు అలవాట్లేదు.
ఐశ్వర్య గారు.
ఏంటి?
ఇక సిటీలో మిగిలింది ఆ బీరుబాయ్ డాగ్ ఒకటే.
అతను కన్విన్స్ అవ్వట్లేదు.
ఇంప్రెస్ చేయండి.
చేస్తే?
మీ బాబీ మగాడు, ఆ బీరుబాయ్ మగాడు. దీని కోరిక అతనికి పుడితే <laughs> నొప్పి లేకుండా హ్యాపీ ఎండింగ్.
పుడితే దేనికి?
మీ బాబీకి.
ఇంకో మార్గం లేదా?
ఓన్లీ వన్స్ ఫసక్.
సన్నీ లియోన్ చీర కట్టుకొస్తున్నట్టుంది రామకృష్ణ గారు. మీ అదృష్టాన్ని నాకు కుళ్ళొచ్చేస్తుంది. మళ్ళీ కంప్లైంట్ ఇస్తుందంటారా రామకృష్ణ గారు?
అదే నాకు అర్థం కావట్లేదు సీన్ గారు.
ఆపేయాలి ఆపేయాలి, దోలేపారం.
రామకృష్ణ సార్, ఒకసారి లోపలరా. ఉండండి మేడం, వాడు వస్తున్నాడు.
సార్.
ఏంటి రామకృష్ణ, మేడం మీద ఫేవర్ అడిగితే కుదరదన్నావంట?
ఇంట్రెస్ట్ లేదు సార్.
ఏంటయ్యా ఇంట్రెస్ట్ లేదు? నువ్వు ఆ పిడత మొహం కాడు ఈ ఆఫీసులో ఉంటావు, నాకు ఇంట్రెస్ట్ లేదు. నేను అడ్జస్ట్ అవట్లా?
ఇప్పుడు అడ్జస్ట్ అయితే ఫ్యూచర్లో నేనే ప్రాబ్లంలో పడాల్సి వస్తుంది సార్.
ఏంటండి ప్రాబ్లం? ఆ మ్యాటర్ అయితే ప్రెగ్నెన్సీ వస్తుందనేకా నేను కాండమ్ కూడా తెచ్చుకుంటాను.
రామరామా,
నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తున్నాను కదండి.
పోనీ ఫ్రీగా ఏమొద్దు, గంటకెంత కావాలో చెప్పండి.
రామరామా,
ఇల్లు ప్రాబ్లమా? రిసార్ట్ బుక్ చేస్తాను.
రామా రామా.
మీరెంత చెప్పినా నా మనసు ఒప్పుకోవట్లేదండి.
ఒక ఆడపిల్ల సిగ్గు విడిచి ఇంతలా అడుగుతుంటే మనసు అర్థం చేసుకోరా? మీరు అసలు మగాళ్ళేనా?
రామకృష్ణ
సార్,
కుక్కలను కూడా వదలని కామాంధులు కళ్ల ముందు తిరుగుతున్న ఈ కాలంలో ఆ శ్రీరామచంద్రుడు మళ్ళీ పుట్టాడయ్యా రామకృష్ణ, మళ్ళీ పుట్టాడు.
వీడికి వేరేలా అర్థమైనట్టుంది. అబ్బో
ప్లీజ్ అర్థం చేసుకోరా.
నన్ను వదిలేయండి.
రామా!
ఏంటి ఇక్కడ తీసుకొచ్చావు?
చెప్పాను కదా మార్గం అని. కిడ్నాప్ చేద్దాం.
ఎవరిని వాడినా?
కాదు, వా డాగ్ని
రారా.
తీసుకొచ్చా తాళం గుర్తుని. ఓ ఇంటెలిజెంట్.
వాడు
వచ్చింది. Slow slow.
ఏంటి?
కుక్క ఎక్కడుందో తెలిసిపోతుంది వాసన బట్టి. బెడ్రూమ్లోనా? ఓకే. My పెక్కో.
ఎంతసేపు? Sorry sorry sorry, carry on. Oh my God, sorry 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 sorry. లైఫ్లో అసలు ఎప్పుడు ఇన్ని టైమ్స్ సారీయే చెప్పలేదు. సారీనా ప్లీజ్. నవ్వారా కదా? అమ్మో, మీరు ఇంకా తిడతారు, కిడ్నాప్ కేసు పెట్టి లోపలేస్తారేమో అనుకున్నా నేను. Thank God.
నేను అనుకున్నాను, బట్ మీరు బాబీ కోసం చేసే రిస్క్ చూసి నేను కన్విన్స్ అయ్యా.
Thank you. Coffee తాగుతారా?
మీరు కాఫీ కూడా తాగుతారా?
హలో, నేను తాగుబోతుని కాదు. అప్పుడప్పుడు ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే సరదాగా అంతే.
ఓ, ఒక్కరే ఉంటారా?
Yeah, just me and Bobby.
అమ్మా నాన్న?
అమ్మ లేదు, నాన్న వేరే ఆమెతో ఆస్ట్రేలియాలో ఉంటారు. నన్ను చూడ్డానికి ఒక్కసారైనా వస్తే బాగుంటుందని నేను అనుకుంటాను. బట్ ఫోన్లో మాట్లాడితే చాలని నాన్న అనుకుంటారు. బర్త్డేకి ఒక గిఫ్ట్, సంవత్సరానికి ఒక ఫోన్ కాల్. అప్పుడప్పుడు ఫ్యామిలీని మిస్ అవుతుంటాను. But that's life, right? So I'm happy.
Coffee బాగుంది.
Thank you.
బ్యాంక్లో అంత కోపంగా చూసిన మిమ్మల్ని ఇంత కామ్గా చూస్తుంటే చాలా కొత్తగా ఉంది.
నేనేం రాక్షసుని కాదు, అందరిలాంటి అమ్మాయినే. నాకు ఫీలింగ్స్ ఉంటాయిగా. గర్ల్ ఫ్రెండ్ ఉందా?
లేదు. Boy friend?
Love అని చెప్పలేను. 9th స్టాండర్డ్లో క్రష్ ఉండేది, అది క్రష్గానే మిగిలిపోయింది. ఇప్పుడు లవ్ చేద్దామన్నా టైం లేదు. మరి మీరెందుకు ఎవరిని ఇప్పటి వరకు లవ్ చేయలేదు?
అందరు నన్ను మొండోడు అంటారు.
ఓతో హే, మీరు మొండోళ్లే. అసలు ఎంత రిక్వెస్ట్ చేసినా ఒప్పుకోలేదు. మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ఫస్ట్ టైం శారీ కట్టుకున్నా తెలుసా?
Sari suits you.
Smile suits you.
అందరూ ఇలా కలిసి కూర్చొని చాలా రోజులు అయింది కదరా.
అందరం ఫ్యామిలీస్ తో వచ్చాం, నువ్వు మాత్రం ఒంటరిగా వచ్చావు.
ఫీల్ అవుకు, నెక్స్ట్ టైం జంటగా వస్తాడులే. ఎరా ఐశ్వర్య ఉంటుంది?
ఐశ్వర్యనా? ఐశ్వర్య ఎవరు?
వీడు వెంట పడుతున్న అమ్మాయి.
వీడొక అమ్మాయి వెంట పడుతున్నాడా?
బ్యాంక్ లో స్టార్ట్ చేసి తన ఆఫీసు, కాఫీ షాప్, ఇప్పుడు ఏకంగా ఇంటికే వెళ్ళిపోతున్నాడు.
ఎవరు అమ్మాయి?
తను బ్యాంక్ లో నా కస్టమర్, బ్యాంక్ పని మీద కలిసాం అంతే.
బ్యాంక్ పని అయితే మార్నింగ్ కలవాలి గానీ నైట్ ఒంటరిగా ఉన్న అమ్మాయి ఇంట్లో కాదురా.
వీడు మాత్రమే కాదు, వీడి కుక్క కూడా వెళ్ళింది. అది అక్కడే సెటిల్ అయింది, వీడు వెళ్ళి సెటిల్ అవడమే.
అలాంటిదేం లేదురా, అమ్మాయి మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు.
నీకు లేకపోవచ్చు, కానీ తనకుందేమో కదా.
Exactly.
తన నెంబర్ ఇవ్వు, నేను అడుగుతాను.
అవసరం లేదు, తనే ఇక్కడికి వస్తుంది. Just wait.
తను ఇక్కడికి వస్తుందా?
అదిగో వచ్చేసింది.